భారతీయ వర్ణాశ్రమ ధర్మ వ్యవస్థలో మంచి పని చెడ్డ పని ఉన్నాయి కానీ ఎక్కువ పని తక్కువ పని లేవండి మనం అందరం గ్రహించాలి ఈ విషయాన్ని ఎక్కువ తక్కువ కుదరదండి మంచి చెడ్డ ఉంటాయండి జుట్టు కత్తిరించడం చెడ్డదా బట్టలు ఉతకడం చెడ్డదా అసలు నిజానికి చాలా గొప్ప పని మన బట్టలు మనం మురికి చేస్తే చాకలా ఆయన ఉతుకుతున్నాడు దేవుడుగా భావించి నమస్కారం పెట్టాలి ఆయనకి ఆయన ప్రక్షాళన చేస్తున్నాడు మంచి పని అది చెడ్డ పని తక్కువ పని మనం డబ్బును బట్టి ఆలోచిస్తాం ఎంతసేపు వాడు ఆదాయం ఎంత నా ఆదాయం దీన్ని బట్టి ఆ లెక్కలేసేది అర్జునుడు రజుకుడు అండి సారథి కంటే గొప్పవాడే కానీ సారథి ఎవరు మరి సారథి ఎవరండి విశ్వం విష్ణు భషత్కారో భూతభవ్య భవత్ ప్రభు భూతృద్భూతృద్భావ భూతాత్మ భూతభావనక అటువంటి మహానుభావుడు సారథ అర్జునుడేమో కూడా మరి పద్ధతి ప్రకారం రథి కూడా ఎక్కువ సారథి తక్కువ కానీ సారథి జగన్నాటక సూత్రధారి పద్నాలుగు లోకాలు పరిపాలించే కూడా సారథ్యానికి ఒప్పుకున్నాడు తక్కువ పనిని ఒప్పుకున్నాడా ఎక్కువ పనిని ఒప్పుకున్నాడా మంచి పని అని ఒప్పుకున్నాడు అది గ్రహించాలి పరమాత్మ నుంచి మన మంచి పని